నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
చాలా అద్భుతంగా రాశుల గురించి మీరు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం కన్యా రాశి దగ్గర ఉన్నాం. సో చెప్పండి, కన్యా రాశి జాతకులు అసలు ఎలా ఉంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే సాఫీగా వాళ్ళ లైఫ్ వెళ్ళిపోతుంది?
తప్పకుండా. కన్యా రాశి వాళ్ళు చాలా బావుంటుందన్న.
బాగుంటారా?
చాలా బావుంటారు. సో, వాళ్ళ సాఫీగా లైఫ్ ఉంటుంది. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి బాధపడుతుంటాం.
అయ్యయ్యో.
వాళ్ళు బానే ఉంటారు. కన్యా రాశి అనేది చాలా పవర్‌ఫుల్ ఆహ్, రాశి అని చెప్పేసి అనొచ్చు. ఎందుకంటే బుధుడు ఆ రాశికి పరిపాలన. సో, ఆయన ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే వేగంగా ప్రతి పనిని వాళ్ళు వేగంగా చేయడంలో సిద్ధహస్తులు అన్నమాట. ఏ పనైనా చకచకా చేసేస్తారు. ఈ పని రాదు, ఆ పని రాదు అని కాదు. మా రాని పని కూడా నేర్చేసుకొని చేసేస్తారన్నమాట. వన్ అవర్‌లో నేర్చుకుని ఇది ఇలా చేయాలి అంటే ఒకసారి చూపించండి ఆ పని ఎలా చేయాలో, ఆహ్, ట్రై చేసేస్తాం వచ్చేస్తదని చెప్పేసి. అంత తెలివితేటలు ఉన్నవాళ్ళు.
బాబా
సో, ఎంత పవ ఎంత పవర్‌ఫుల్‌గా పనిచేస్తుంటే మైండ్ వాళ్ళది చాలా చురుగ్గా పనిచేస్తది. చాలా వేగం పనులు. కాకపోతే బాగా కమర్షియల్ మనుషులు. అది చాలా కమర్షియల్‌గా ఉంటారు.
కమర్షియలా?
ఏ విషయమైనా లాభం లేనిదే ఏ పని చేయరు. అది రిలేషన్‌షిప్ అవ్వచ్చు, లేకపోతే ఫైనాన్స్ విషయం. ఇప్పుడు ఒక ఒక పని చేస్తామంటే అది ఎవరి కోసం చేస్తున్నాం? ఎందుకు చేస్తున్నాం? చేయడం వల్ల లాభం ఏంటి? సో, దీని లాభం వల్ల ఒరేయ్ నేను నేను లాభం పడతాను రా నా కోసం చేయంటే ఆ! ఓకే. నువ్వు లాభం అంటున్నా సరే చేస్తా. అంతేగాని ఫ్రీగా సలహాలు గాని, ఫ్రీగా మాట్లాడడం గాని, ఫ్రీగా ఇవ్వడం గాని ఏమి చేయరు వాళ్ళు. ఏ పని చేసినా దాన్ని మాకేంటి అనే విషయంలో చాలా క్లారిటీ ఉంటారు. ఆ విషయంలో కన్యా రాశిలో వాళ్ళు చెప్పుకోవాలంటే వాళ్ళు ఎక్కువ ఫుడ్ చాలా ఇంట్రెస్ట్ పడతారు. ఫుడ్స్ అంటే చాలా ఇష్టము. మంచి ఎ ఆహ్, ఎక్స్ట్రార్డినరీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడం ఇష్టము. దానికోసం అప్పు కూడా చేసేస్తుంటారు. సో, సంపాదించి సరిపోతే అప్పు చేసి మళ్ళీ సం ఆ లైఫ్‌ని ఎంజాయ్ చేస్తారు. సో, ఈ ఇక్కడ మెయిన్ మైనస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు అప్పు చేయడమే మైనస్ వీళ్ళకి.
చేయకూడదా?
చేయకూడదు. అప్పు చేస్తే అప్పు తీరదు వీళ్ళకి లైఫ్‌లో.
అయ్యో
అప్పులు అవుతు అప్పులనేది ఈజీగా ఇచ్చేస్తారు. వీళ్ళు తెలివితేటలు చూసినా, వీళ్ళ మాటలు విన్నా, వీళ్ళ సామర్థ్యం చూసినా ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారంటే, అయ్యో! వాళ్ళు చక్కగా చేయగలుగుతారు. మనమే చేయలేం కానీ వాళ్ళు బాగా చేయగలుగుతారు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇస్తారు కదా! వీళ్ళు ఎప్పుడైతే అమౌంట్స్ ఎప్పుడైతే అప్పులు తీసుకుంటారో, అప్పు తీర్చే మార్గం అయితే కనపడదు వాళ్ళకి.
అయ్యో
ఎందుకు రీజన్ అంటే ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్ ఇలా వెనక్కి తిరిగి చూసుకోరు. అలాగే ముందుకు వెళ్ళ వెళ్ళరు. ఆ ఉన్న లైఫ్ ఇవ ఇవాళ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, ప్రెజెంట్ ఎంత హాయిగా ఉన్నాం.
ప్రెజెంట్ అంతే.
మన వాళ్ళు ఏమంటారండి, మనిషి మానవ జీవితం చాలా చిన్నది. దాంట్లో మనం వచ్చే జన్మలో మనం పుడతామో పుట్టమో తెలీదు. ఈ జన్మలో ఎందుకు మనం సాధించకుండా బాధపడుతూ, అయ్యో రేపేమొద్దో, నిన్న ఇలా జరిగిపోయిందని బాధపడడం ఎందుకు? ఉన్నదాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ బతుకుదాం, హాయిగా ఉందాం, నవ్వుతూ ఉందాం అని అనుకుంటారు. ఇది పాజిటివ్ విషయమే, చాలా పాజిటివ్ విషయం. అందుకంటే ఉండాల్సిన విషయమే. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ అని ఉంటుంది కదా వీళ్ళకి, ఒక కుటుంబం ఉంటుంది, కుటుంబ బాధ్యతలు ఉంటాయి, పిల్లలు ఉంటారు. రేపు రోజున పిల్లలు రేపు రోజున పెద్ద తల్లిదండ్రులు అంటే యాక్చువల్లీ కన్యరాశి వాళ్ళకి తండ్రి ఆస్తి కానీ తల్లి ఆస్తి కానీ కలిసి రాదు.
అయ్యో
వీళ్ళకి ఒకవేళ ఉన్నా అది పెద్ద ఉపయోగపడదు, వచ్చినా అది వీళ్ళ నిలబడదు, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది,
సో ఎంత చాలా మంది అనుకో మా తాత నుంచి ఉన్నాయండి ఈ ఇల్లు మాకు అంటారు, కానీ కన్యారాశి వాళ్ళకి అలాగా చాలా తక్కువ, చాలా తక్కువ.
అక్కడికి రాదు.
అంటే అంటే ఎంత తక్కువ అంటే మనం ఒకటి రెండు లెక్కేసుకోవచ్చు. ఉన్నాయి మాకు ఉంది ఏంటంటే అది అదృష్టం, ఏదో పూర్వజన్మ సుకృతం అదృష్టం యోగం ఉందని వాళ్ళకి ఉంది అంతే. జనరల్గా ఏంటంటే తల్లిదండ్రుల ఆస్తులు వీళ్ళు కలిసి రావు, వీళ్ళు కష్టార్జితమే. వీళ్ళ కష్టార్జితాన్ని వీళ్ళు సంపాదించుకునేది ఆ ఒక్క రూపాయికి వీళ్ళు నిలబెట్టుకోకుండా ఖర్చు పెట్టేస్తుంటారు. అందులో ఉద్యోగస్తులు అనుకోండి, శాలరీ పడగానే అయిపోతుంది వాళ్ళకి. నెక్స్ట్ మంత్ శాలరీ వచ్చే వరకు ఈ లోపు అప్పు చేస్తుంటారు. అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు, అంటే ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు. పలానా ఫుడ్ బాగుంది అంటే వెళ్ళిపోతారు ఆ ఫుడ్ తినడానికి. సో అయ్యో ఆ డబ్బులు బిల్ మనం ఇంట్రెస్ట్, ఫుడ్ ఇంట్రెస్ట్, ఫుడ్డే కాదు ప్లేసెస్ కూడా ఇష్టం.
ఫుడ్డీ.
చాలా చక్కమైన అంటే మంచి అందమైన ప్రదేశాలకు వెళ్ళడం కానీ, టూర్స్ ఎక్కువ వెళ్ళడం కానీ, తిరగడం కానీ, లైఫ్ చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళు వెళ్ళడం తిరగడం చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ఆలోచన విధానం అన్నీ బాగున్నప్పుడు ఇవి కొంచెం తగ్గించారంటే వాళ్ళు చాలా మంచి ప్లానింగ్లో ఆర్కిటెక్ట్స్ ఉన్నారు ఇందులో, మంచి వాళ్ళు ఏ పనిని చేయగల చాకచక్యం ఉన్న వాళ్ళరా, అంటే సాహిత్యం చేయగలరు, సింగర్స్ ఉన్నారు ఇందులో. ఇంకా మనకి చాలా మంది శాస్త్రాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ ఇప్పుడు కన్యారాశి వాళ్ళు శాస్త్రాలు చదువుకోవాలనుకుంటే వాళ్ళకి ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఏదైనా జ్యోతిష్యం చదువుకోవాలన్నా, తర్కశాస్త్రం చదువుకోవాలనుకున్నా, ఏ ఏ శాస్త్రం చదవాలన్నా వాళ్ళకి ఈజీగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆలోచన విధానం చాలా స్పీడ్గా ఒక్క క్షణంలో చూసి నేర్చుకునే తత్వం ఉన్నవాళ్ళు.
వావ్,
మిగతా రాశుల వాళ్ళకి ఆ అవకాశాలు లేవు. ఈ రాశి వాళ్ళకి చూసి అలా చూసి అలా చేయగలే తత్వం ఉన్న లక్షణం ఉన్న అదృష్టం ఉన్న యోగం అది ఎంతమందికి ఉంటుంది ఆ యోగం?
బ్యూటిఫుల్.
సో అది వీళ్ళకు ఉంది. కానీ ఆ యోగం చూసారా భగవంతుడు ఎలా చేస్తారు వాళ్ళని, మాయలో పడేస్తారు వాళ్ళని. సో ఫుడ్ ప్లేసెస్లోని, తిరగడాల్లోని, వాళ్ళు ఎంజాయ్ చేయడంలోని దాంట్లో పడేపోయి, అంటే చాలామంది చూడండి మంచి మంచి ఆలోచన ఉండి మంచి అలవాట్లు ఉన్న వాళ్ళు ఏదో ఒక వ్యసనానికి లోన్ అవుతారంటారు. సో ఈ వీళ్ళు అలాగా వ్యసనానికి లోనైన వాళ్ళు. యాక్చువల్ చెప్పాలంటే ఫుడ్ తినడం వ్యసనం కింద లెక్క. ఎందుకంటే మామూలుగా ఇష్టపడడం వేరు, వీళ్ళు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ తినాలనిపిస్తే వెళ్ళిపోతారు, ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోతారు కార్ వేసుకుని వెళ్ళిపోయి ఎక్కడుందో వెతుకుని తినే లక్షణం ఉంది. అది ఒక విధంగా బ్యాడ్ హ్యాబిట్, అది వ్యసనం.
వ్యసనం అది. యా.
సో ఇలాంటి విషయాలు. సో టూర్ వెళ్ళాలి అనుకుంటే అది ఏ సిచ్యువేషన్ అయినా సరే పర్లేదు వెళ్ళాలనుకుంటే వెళ్దాం, అప్పు చేసిన వెళ్ళాలి, అది వ్యసనమే. మనం వెళ్ళడం అది మన హ్యాపీనెస్ కోసం, కానీ అప్పు చేసి వెళ్ళడం అది వ్యసనం కింద వస్తుంది. అవసరం నేను అనవసరమైన ఖర్చులు ఇలాంటివి తగ్గిస్తే కన్యారాశి వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది.
రైట్. అండ్ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి?
ఎక్కువ వీళ్ళు తిరుమల వెంకటేశ్వర స్వామి నాన్న ఆయన ఎక్కువ ప్రార్థన చేసి ఎవ్రీ మంత్ కానీ ఎవ్రీ ఇయర్ కానీ తిరుమల వెళ్ళి వస్తుంటే వీళ్ళ లైఫ్ బాగుంటుంది. ఎందుకంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి లైఫ్ టర్నింగ్ అయిపోతుంటుంది.
ఓ
సో వాళ్ళు ఉండే ప్రొఫెషన్స్లో మారిపోతుంటారు.
ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి వీళ్ళ లైఫ్ టర్నింగ్ అవుతుంది. సో ఈ ఈ ఈ ప్రొఫెషన్లో ఉన్నామా లేదా నెక్స్ట్ ఇంకో దాంట్లో వెళ్తారు. ఆటోమేటిక్ అంటే వీళ్ళు ఏది ఇది చేయలేమని ఉండదు, వాళ్ళకి భయం అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ భయం లేకుండా ఉంటారు చూడండి వాళ్ళు. అందువల్ల వాళ్ళకి ఏదైనా ఈజీ అనిపిస్తుంది. ఇది కాకపోతే ఇంకోటి చేస్తా, ఏం ప్రాబ్లం లేదు, నాకున్న ఆలోచనతో నేను ఇంకో చేయగలను. ఒకే ఒకే బిజినెస్ చేస్తున్న వాళ్ళు నాలుగు రకాల, ఒకే మనిషి నాలుగైదు రకాల బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు ఇందులో. సో నాలుగు రకాల దాంట్లో అమౌంట్స్ పెట్టి ఇది రాకపోతే అది వస్తుంది, అది ఇది వస్తుంది అని చెప్పి అలా ఆలోచన ఉంది. సో ఇలాంటప్పుడు వీళ్ళకి ఒక్కొక్కసారి లాస్ అనేది బాగా జరుగుతుంది హెవీగా. సో ఎలా లాస్ అంటే ఒకేసారి కింద పడిపోయి ఉంటుండు. కానీ వీళ్ళ లైఫ్ స్టైల్ వీళ్ళకి అలవాటు అయిపోయిన తర్వాత, లగ్జరీస్ అలవాటు అయిన తర్వాత అలా కింద ఉండడం వాళ్ళకి ఇష్టం ఉండదు. సో అప్పుడు చాలా మంది ఇబ్బంది పడతారు, కొంతమంది అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటారు, ఆరోగ్యం బాగా దెబ్బతింటుంది. చాలా మందికి హార్ట్ అటాక్స్ కూడా వచ్చేసే అవకాశం ఉన్నాయి ఈ రాశిలో వాళ్ళకి. సో అందుకని ఏం చేస్తామంటే మనం వీళ్ళ వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా పరిహారం ఏంటంటే వెంకటేశ్వర స్వామి ప్రతి ఎవ్రీ మంత్ పౌర్ణమికి తిరుమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నా, ఎవ్రీ సండే వీళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ వెళ్ళిన తిరుపతి తిరుమల ప్రతిసారి ఒక సంవత్సరానికి ఒకసారి తిరుమల వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం కానీ, అక్కడ ఉండడం కానీ, నిద్ర చేయడం కానీ చేస్తే పవర్ఫుల్గా పనిచేస్తుంటుంది ఖచ్చితంగా.
Right right బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు. డెఫినెట్ గా లైఫ్ అనేది ఎలాగో స్మూత్ గా వెళ్తుంది, ఇంకాస్త స్మూత్ గా <laughs> భగవత్ అనుగ్రహం ఉంటే ఆ వెళ్ళటం సంథింగ్ ఎల్స్.
ఖచ్చితంగా చాలా బాగుంటుంది, చాలా హాయిగా ఉంటుంది.
<laughs> నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so మచ్.
తప్పకుండా.
నమస్తే.
శ్రీమాత్రే నమః.